అందరూ ఎలా ఉన్నారు? నేనైతే super. Welcome to S V Ecommerce. My name is Shiva. I'm a seller. Amazon, meesho, Flipkart లాంటి పెద్ద పెద్ద ప్లాట్ఫామ్స్లో ఆన్లైన్లో బిజినెస్ చేయొచ్చా? చేయొచ్చండి. నేను చేస్తున్నాను ప్రజెంటు meeshoలో, amazon, flipkartలో కూడా నా దగ్గర ఉన్న ప్రోడక్ట్ అనేది ఆన్లైన్లో లిస్ట్ చేసి నేను మనీ ఎర్న్ చేస్తున్నాను. అలాగే మీరు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ బిజినెస్ చేయాలనుకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక మన ఛానల్ అనేది కొత్త ఛానల్ అనమాట. రీసెంట్గా స్టార్ట్ చేసాం, క్రియేట్ చేయడం జరిగింది Sv E commerce. మన ఛానల్ ఒక కంటెంట్ వచ్చేసి ఏంటంటే ఆన్లైన్లో బిజినెస్ ఎలా చేయాలి, ప్రాసెస్ ఏంటి, ఎట్లా అప్లై చేయాలి, ఎట్లా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, లిస్ట్ చేసిన తర్వాత మన ప్రోడక్ట్స్ అనేది బయ్యర్కి దగ్గరికి ఎలా తీసుకెళ్ళాలి. చాలామంది డౌట్ రావచ్చు, ఆన్లైన్లో బిజినెస్ చేయాలంటే కంపల్సరీ జిఎస్టీ ఉండాలి కదా, రిజిస్ట్రేషన్ ఉండాలి, పెద్ద పెద్ద ప్రాసెస్ కదండి, మరి ఎలా చేయాలని అనుకోవచ్చు. జిఎస్టీనే కదా, నాన్ జిఎస్టీ కూడా మనం సే ఆన్లైన్లో ప్రోడక్ట్ని సేల్ చేసుకోవచ్చు, మనీ ఎర్న్ చేయొచ్చు. నేను కూడా స్టార్టింగ్లోనే అలానే జిఎస్టీ ఉండాలేమో, ఇట్లా ప్రాసెస్ ఉంటుంది పెద్ద ఏమో, మనం చేయ మన వల్ల కాదేమో అనుకున్నాను. కానీ ట్రై చేశాను, నా వల్ల అయింది, నేను చేశాను, నా వల్ల అయింది. నేను ప్రజెంట్ కూడా వర్క్ చేస్తున్నాను, నా బిజినెస్ కూడా మంచిగా రన్ అవుతుంది, గ్రోత్ అవుతుంది కూడా. నాలా చాలామంది చేద్దాం అనుకుంటారు, కానీ ఏంటంటే ఎలా చేయాలి, ఏంటి ప్రాసెస్ ఏంటి అనేది ఎవరు చెప్పరు. అది ఎలా అనేది డీటెయిల్గా మీకు అర్థమయ్యే విధంగా తెలుగులోనే వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను. అండ్ మీరు నాలాగా మీరు కూడా మనీ ఎర్న్ చేయడానికి work from home part time కింద ఆన్లైన్లో బిజినెస్ చేసుకోవచ్చు. మీ దగ్గర ప్రోడక్ట్ ఉందా, లిస్ట్ చేసి అప్లోడ్ చేసుకోండి, అంతే. అది ఎలా అనేది మనం ప్రతిదీ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం. అకౌంట్ క్రియేట్ చేసిన కాడి నుంచి ప్రోడక్ట్ లిస్ట్ చేసి కస్టమర్ దగ్గరికి, బయ్యర్ దగ్గరికి బై చేసి ప్రోడక్ట్ బయ్యర్ దగ్గరికి వెళ్ళి మన అమౌంట్ మన అకౌంట్ క్రెడిట్ అయ్యేదాకా ప్రతిది ఒక్కటి కూడా డీటెయిల్గా మీకు తెలుగులోనే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతిది కూడా వీడియో మన ఛానల్లో వస్తూ ఉంటాయి, ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో లైక్ చేసుకోండి. అండ్ మీకు ఎవరైతే యూజ్ఫుల్ అవుతారో వీడియో అనేది ఉపయోగపడుతుంది ఎవరికైతే, అలాంటి వాళ్ళకి మీ వీడియో అనేది షేర్ చేస్తూ ఉండండి.